నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. పిల్లలు pornography మనకి ఎప్పుడు అయినా సరే మొబైల్స్ చూస్తున్నప్పుడు సజెషన్స్లో కానీ, డెస్క్టాప్ మీద కానీ, సజెషన్స్లో కానీ ఎక్కడో దగ్గర తారస పడుతూనే ఉంటాయి. దాన్ని ఎలా అవాయిడ్ చేయాలి? పిల్లల దగ్గరకు వచ్చేసరికి పెద్దవాళ్ళు దాన్ని అవాయిడ్ చేస్తారు, కాకపోతే పిల్లల దగ్గరకు వచ్చేసరికి క్యూరియాసిటీ ఉంటుంది. అది చూడకూడదు అని పిల్లలకి ఎలా చెప్పాలి? తల్లిదండ్రులుగా మీరు చేయాల్సిన పాత్ర ఏంటి? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు గంగాధర్ రెడ్డి గారు, సైకాలజిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello.
పిల్లలు ఇప్పుడు నేను చెప్పినట్టు మొబైల్ సజెషన్స్లోనూ లేదంటే మనకి డెస్క్టాప్ మీద సజెషన్స్ మీద ఎక్కడో దగ్గర మనకి ఇవైతే వస్తూ ఉంటాయి. సో అది వస్తున్నప్పుడు పెద్దవాళ్ళు అయితే if interested చూస్తారు, లేదంటే పెట్టేస్తారు. ఏదో ఆఫీస్లో అలాంటి సజెషన్స్ వచ్చాయంటే వెంటనే డ్రాక్ చేసేస్తూ ఉంటారు. సో పిల్లల్ని కంట్రోల్ చేయటం ఎలా ఈ విషయంలో?
వాళ్ళతో ఎలా మాట్లాడాలి దీని గురించి?
అసలు వద్దు, అసలు చూడకూడదు అని చెప్పడం ఎలా? ఏంటంటే నార్మల్గా బయటకు వెళ్ళి నువ్వు దొంగతనం చేసావు లేదంటే డ్రగ్స్ తీసుకుంటున్నావు అనేటప్పుడు ఏంటంటే కొంచెం పక్కకి వెళ్ళి దీన్ని ఇది కంప్లీట్ ఒక ప్రైవేట్ ఇష్యూ, ఈ ఒక ప్రైవేట్ ఇష్యూ గురించి పేరెంట్స్ అనేవాళ్ళు మాట్లాడడానికి చాలా కొంచెం మదన పడుతూ ఉంటారు, how to deal అని చెప్పి.
అవును. అవును. అవునవును.
సో ఎలా స్టార్ట్ చేయాలి?
ఇప్పుడు మనకు చిన్నప్పటి నుంచి పిల్లల్ని మనం నేర్పిస్తుంటాం. What is good behaviour, good food, bad food, good behaviour, bad behaviour, good job, bad job అని అట్లా చెప్తూ ఉంటాం. అంటే ఇట్లా ఇప్పుడు మీరంటున్నది ఏంటి అంటే, దాని బారిన పడకుండా పిల్లలకి ముందే ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేయాలి? దాని గురించి ఎలా మాట్లాడాలి?
ఎస్ ఎస్
అంటే దీంట్లో కొంచెం వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు మనకు వాళ్ళకు తెలియని విషయాలు మనం చెప్పినట్లు అవుతుంది కదా! ముందే దాని గురించి మాట్లాడితే అంటే, మనకు గత ఒక 20, 30 సంవత్సరాల నుంచి మనం ఒక రీసెర్చ్ తీసుకుంటే దాని
చాలా మంది వాదన ఏంటంటే పోర్న్ చూడడం తప్పేం కాదు,
<chuckles> అంటే
అది ఏ ఏజ్లో చూడడం తప్పు కాదు అనేది కిందన బాక్స్లో పెట్టడం మర్చిపోతున్నారు.
<chuckles> ఆ! దానితో పాటు ఏంటి అంటే, ఇప్పుడు పిల్లల గురించి నేను మాట్లాడొచ్చా లేదా? ఈ విషయం పిల్లలతో. మాట్లాడితే లేనివి నేను క్రియేట్ చేసిన వాడిని అవుతానేమో అని అంటూ ఉంటారు. బట్ మనకేంటి అంటే, ఈ రీసెర్చ్ ఏం చెప్తుందంటే, అసలు అది వెళ్ళి అబ్బాయిని స్పాయిల్ చేసేదానికంటే, నువ్వు ఇది జంక్ ఫుడ్ మంచిది కాదు, హెల్తీ ఫుడ్ ఏంటి, గుడ్ ఫుడ్ ఏంటి, బ్యాడ్ ఫుడ్ ఏంటి, గుడ్ బిహేవియర్, బ్యాడ్ బిహేవియర్ ఎలా చెప్తున్నావో, అట్‌లీస్ట్ నువ్వు దీని గురించి గుడ్ పిక్చర్స్, బ్యాడ్ పిక్చర్స్ గురించి చెప్పమని చెప్తుందన్నమాట రీసెర్చ్.
ఓకే,
అక్కడి దాకా వెళ్ళకోకుండా, స్పాయిల్ కాకోకుండా, నువ్వు బెటర్ ఇప్పుడే మాట్లాడడమే మంచిదని రీసెర్చ్ చెప్తుందన్నమాట. It's the best suggestion అని. మరి ఎలా మాట్లాడాలి? అసలు ఎలా ఇనిషియేట్ చేయాలి? ఎలా మాట్లాడాలి? చాలా సున్నితమైన విషయం కదా! అంటే దానికి if
అది ఎవరికి వారికి ప్రైవేట్ ఇష్యూ అది.
yes, exactly. అది ఎలా చెప్పాలి అంటే మనకి గుడ్ పిక్చర్స్ బ్యాడ్ పిక్చర్స్ అని ఒక బుక్ ఉంటుంది అనమాట. christian ఏ జెన్సన్ అని ఆవిడ చాలా రీసెర్చ్ చేసి రాశారు. చిన్న బుక్ అనమాట, పిక్చర్స్ ఉంటాయి. If parents want it they can buy it. Otherwise జనరల్గా ఎలా స్టార్ట్ చేయాలి అంటే, ఇమాజిన్ ఒక కాన్వర్జేషన్ అనుకుందాం.
హ్మ్.
ఒకరు ఒక మంచి రోజు, ఒక హాలిడే ఉన్న రోజు మీ బాబుని జనరల్గా పీస్ఫుల్గా అతను మంచి మూడ్లో ఉన్నప్పుడు, మీరు కూడా ఒక మంచి మూడ్లో ఉన్నప్పుడు, ఒక పాజిటివ్ మూడ్లో ఉన్నప్పుడు కూర్చోబెట్టుకొని ఫ్యామిలీ ఆల్బమ్ తీయాలన్నమాట. ఫస్ట్ ఫ్యామిలీ ఆల్బమ్ తీస్తే ఏముంటాయి ఫ్యామిలీ ఆల్బమ్స్లో? మనము అక్కడ ట్రిప్ వెళ్ళాము నాన్న, ఇక్కడ ట్రిప్ వెళ్ళాము, ఇది మామయ్య, మీ బంధువులు, మనం అక్కడ వెళ్ళాము, ఇవి చేసాము, ఇది నీ ఫస్ట్ బర్త్డే అని ఫస్ట్ కొన్ని మంచి పిక్చర్స్ చూపించాలన్నమాట. చైల్డ్ ఏమవుతాడు, చాలా క్యూరియస్గా వింటాడనమాట. క్వశ్చన్లు కూడా అడుగుతారు, అవునా అమ్మా నాకు అప్పుడు ఇలా చేశాను, అప్పుడు నేను చిన్నగా ఉన్నాను, అతను చిన్ననాటి ఫొటోస్ చూస్తున్నాడు. అప్పుడు ఎలా చెప్పాలంటే, నాన్న ఇవన్నీ గుడ్ పిక్చర్స్, ఎందుకు చూసావా దీని గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నావో, నువ్వు నవ్వావు, మనం పాత విషయాలన్నీ జ్ఞాపకం చేసుకున్నాం. దానితో పాటు కొన్ని బ్యాడ్ పిక్చర్స్ ఉన్నాయి నీకు తెలుసా అని అడగాలన్నమాట. ఫస్ట్ ఎంతసేపు ఎలా ఉండాలంటే, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇది జడ్జిమెంట్ చేయకూడదు ఈ కాన్వర్జేషన్లో, షేమ్ అని మాట్లాడకూడదు, డీగ్రేడ్ చేసినట్టు మాట్లాడకూడదు అనమాట కాన్వర్జేషన్.
హ్మ్.
సో నాన్న ఇట్లా కొన్ని బ్యాడ్ పిక్చర్స్ కూడా ఉన్నాయి, నీకేమైనా తెలుసా అని అడగాలన్నమాట. ఫస్ట్ చైల్డ్ గురించి వినాలన్నమాట. అని విని కొంచెం ఏం చేయాల్సి వస్తుందంటే, కొంచెం తప్పదనమాట. బీచ్లో వేసుకునే డ్రెస్సెస్ కానీ, కొంచెం చిన్నగా ఉన్న డ్రెస్సెస్ వేసుకున్న కొన్ని పిక్స్ ఉంటాయి కదా, అవి ఒకసారి చూపించాలన్నమాట.
హ్మ్.
జనరల్గా సెమీ న్యూడిటీ ఉన్నవి. అప్పుడు ఇవి మనుషులు వాళ్ళ యొక్క ప్రైవేట్ పార్ట్స్ కవర్ చేసుకోవటానికి వేసుకునే డ్రెస్సులు, ఇది రియాలిటీగా ఉండదు అన్నట్లు ఇవి బ్యాడ్ పిక్చర్స్ అని చూపించాలన్నమాట.
ఓకే.
అంటే మనకి చూపించినప్పుడు ఏమైపోతుంది అంటే, ఇందులో జడ్జిమెంట్గా దాని గురించి ఎక్కువగా వర్ణిస్తట్టు చూపించుకోకుండా, ఇవి బ్యాడ్ పిక్చర్స్, ఇవి నిన్ను ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయో తెలుసా అన్నట్లు కాన్వర్జేషన్ స్టార్ట్ చేయాలన్నమాట.
హ్మ్.
స్టార్ట్ చేసినప్పుడు చైల్డ్తో కూడా సరదాగా ఆయనకు క్యూరియాసిటీ పెరుగుతుంది. బ్యాడ్ పిక్చర్సా అమ్మా అని అడుగుతారనమాట. అంటే ఇక్కడ ఏమైపోతుంది అంటే, జనరల్గా నువ్వు సైకిల్ తొక్కుతున్నావు, కింద పడుకోకుండా ఏం చేస్తావు నువ్వు? బాగా నేర్చుకుంటావు, తగిలినప్పుడు దెబ్బలు తగలకుండా హెల్మెట్ పెట్టుకుంటాం కదా.
సపోర్ట్ చూసుకుంటా.
ఇదేంటి, నువ్వు సేఫ్టీగా రైడ్ చేయడానికి అనమాట. నీకు ఫ్యూచర్లో ఇలాంటి పిక్చర్స్ ఇంతకంటే ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఉన్న పిక్చర్స్ నీ ఫ్రెండ్ వీడియోస్ కూడా నీ ఫ్రెండ్స్ కానీ నీకు తెలియకుండా బై యాక్సిడెంట్ కానీ నీకు ఎవరో చూపించడం కానీ జరుగుతుంది.
ఈవెన్ వీడియోస్ కూడా వసుకో. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇలాంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏం చేస్తుందో తెలుసా నీ చెప్పకూడదు అనమాట.
వద్దు అని మాత్రం చెప్పకూడదు.
ఇలాంటి
ఎందుకు అంటే ఆ ఏజ్లో ఉండే పిల్లలు వద్దు అనే దానికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
అంతే. సో అలాంటి వీడియోస్ నువ్వు చూసే అవకాశం వస్తుంది నాన్న. అప్పుడు నువ్వు ఏం చేయాల్సి వస్తుంది అంటే, అది నీ బ్రెయిన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. నీ బ్రెయిన్లో ఎక్కువగా కెమికల్స్ రిలీజ్ అయ్యి పదే పదే కావాలని కోరుకుంటుంది. అది ఒక మ్యాగ్నెట్, నీ బ్రెయిన్లో ఒక మ్యాగ్నెట్ ఉంటుంది. ఇలాంటి ఎప్పుడైతే నువ్వు చూస్తావో ఇది పదే పదే కావాలని కోరుకుంటుందని ఎగ్జాంపుల్ చెప్పాలన్నమాట. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇలాంటివి ఎప్పుడైనా నువ్వు చూసావా అని క్వశ్చన్ అడిగి సైలెంట్ అవ్వాలి కొద్దిసేపు. అడిగి మీరు ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా అవకాశాలు వస్తుంది, ఇలాంటి చూసే పరిస్థితులు వస్తాయి. అప్పుడు ఏమైతుందంటే ఇలాంటి ఒకసారి చూసినప్పుడు నీ బ్రెయిన్ ఏం చేస్తుందంటే, నీ బ్రెయిన్లో ఒక మ్యాగ్నెట్ స్టీల్ని కానీ ఐరన్ కానీ ఎట్లా అట్రాక్ట్ చేస్తుందో ఇలాంటివి ఇంకా ఇంకా కావాలని కోరుకుంటుంది అని చెప్పాలన్నమాట. ఈ కోరుకున్నప్పుడు ఏమైపోతుందంటే, నువ్వు పదే పదే అలాంటివి చూడటం చూసే అవకాశం ఎక్కువ ఉండి నువ్వు ఎక్కువ టైం దానిలోనే స్పెండ్ చేసే అవకాశం ఉండి అది నిన్ను అడిక్షన్ చేస్తుంది అని మాట్లాడాలి. అప్పుడు children ఏం అడుగుతాడు క్వశ్చన్ వెంటనే, అడిక్షన్ అంటే ఏంటి అని అడుగుతాడు అనమాట. అది దానికి నెక్స్ట్ ఇంకొక చిన్న స్టోరీ లాగా చెప్పాలని. నువ్వు ఎప్పుడైనా చూసావా మీ మామయ్య కానీ తాతయ్య కానీ ఒక సిగరెట్ తాగేవాళ్ళు కానీ ఆల్కహాల్ తాగేవాళ్ళు కానీ ఎక్కువగా తిని అది లేకుండా ఉండలేము, ఎప్పుడు అదే పనులు చేస్తుండే వాళ్ళని చూసావా అని చైల్డ్ని అడగాలన్నమాట. అప్పుడు అడుగుతా, అవునమ్మా మామయ్య ఎక్కువగా సిగరెట్ తాగుతుంటాడు, నాన్న ఎక్కువ తాగుతూ ఉంటాడు, మరి వాళ్ళు ఎందుకు మానేయలేరు అంటే అది ఒక హ్యాబిట్ అనమాట. అడిక్షన్ అనేది ఒక హ్యాబిట్. నువ్వు అది ఎక్కువగా చేస్తున్నప్పుడు నీకు అర్థం అవ్వదు దాని సిచ్యువేషన్. ఒక టైం తర్వాత చూస్తే నువ్వు దాన్ని అది నీకు చాలా ఇబ్బంది పెడుతున్నట్లు అనిపిస్తుంది అని చెప్పాలంట. చిన్న పిల్లాడికి బాగా అర్థమయ్యేటట్లు ఒక చిన్న దారం తీసుకొని నువ్వు చూసే ప్రతిసారి ఏమవుతుందంటే ఒక ముడేయాలన్నమాట. ఇంకొకసారి చూస్తావు, మళ్ళీ ముడి వేయాలి. నీ ఫ్రెండ్స్ ప్రోద్బలం చేస్తారు, ముడేయాలి. మరి ఈ దారంలో ఉన్న ముళ్ళు నువ్వు విప్పగలవా అని అడగాలన్నమాట. చాలా కష్టం. సో అలా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అలా నువ్వు అడిక్ట్ అయినప్పుడు దాని నుంచి నువ్వు బయటపడడం చాలా కష్టం. నీకున్న రెండు బ్రెయిన్స్ కూడా సరిపోవు అని అడగాల అని చెప్పాలన్నమాట. రెండు బ్రెయిన్స్, నాకున్నది ఒకటే బ్రెయిన్ కదా అంటారు. అవును, నీకున్నది ఒకటే బ్రెయిన్, అది రెండు భాగాలుగా ఉంటుందని చిన్నపిల్లాడు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అదే అంటున్నాను, దీనికి ఒక మంచి రోజు చూసుకోవాలి, హాలిడే. చాలా పేషెన్స్ అవసరం, 100 క్వశ్చన్లు అడుగుతారనమాట. అట్లా నువ్వు ఎవరైనా అడిక్ట్ అయిన వాళ్ళని చూసావా నీ ఫ్రెండ్స్లని, దాని గురించి ఎక్కువ అడిక్షన్ కానీ దాని గురించి మాట్లాడుతూ ఈ pornography అంటారు దీన్ని, దీన్ని కూడా అడిక్ట్ అయ్యే అవకాశం చాలా ఉందని చెప్పాలన్నమాట.
ఓకే.
అప్పుడు వెంటనే చైల్డ్ ఏమంటాడు, ఓకే నా బ్రెయిన్ కూడా నాకు సపోర్ట్ చేయదా, నా దగ్గర రెండు బ్రెయిన్స్ ఉన్నాయా, ఒకటే కదా అని మాట్లాడినప్పుడు, అవును నీ బ్రెయిన్ ఒకటే, రెండు భాగాలు ఉంటాయి, ఒకటి థింకింగ్ బ్రెయిన్, ఒకటి ఫీలింగ్ బ్రెయిన్ అంటాడు అనమాట. ఓకే, ఇప్పుడు నువ్వు ఎండాకాలంలో బయట గేమ్ ఆడుతున్నావు, నీకేమనిపిస్తుంది వెంటనే?
బాగా మండిపోతూ ఉంటుంది, ఇరిటేషన్ వస్తుంది.
అది నీకు ఫీలింగ్. చలికాలంలో బయటికి వెళ్ళావు జాకెట్ వేసుకోకుండా, అప్పుడు ఎలా అనిపిస్తుంది?
చిరాగ్గా ఉంటుంది.
అనిపిస్తుంది. బాగా ఆకలేస్తుంది, ఇంకా వంట రెడీ అవ్వలేదు, ఇంటికి వచ్చాక ఇంకా వంట తయారవ్వలేదు, అప్పుడు ఏమనిపిస్తుంది నీకు?
అరవాలనిపిస్తుంది.
అలా ఏంటి అంటే ఇదంతా నీ ఫీలింగ్ బ్రెయిన్ చెప్తుంది అనమాట. నీ మనసులో ఏమనిపిస్తుంది, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అనిపిస్తుంది, నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు అనేది అని చెప్పేదాన్ని ఫీలింగ్ బ్రెయిన్ అని చెప్పాలి.
నీ బాడీలో ఏమనిపిస్తోంది? నీ
నెక్స్ట్, నీ ఇప్పుడు 10 ఐస్ క్రీములు ఉన్నాయి, నీ మనసు ఏం చెప్తుంది? వెంటనే తినేయాలి అనిపిస్తుంది.
తినేయాలి.
బట్ తింటే అమ్మ కొడుతుంది, లేదా సాయంత్రం కొన్నిచ్చుకోవాలి, తిన్నాక సాయంత్రం భోజనం చేసారా ఒకటి తిందాము, ఈవినింగ్ ఒకటి తిందాము, రాత్రి ఒకటి తిందాము అని ఒకటి ఆలోచిస్తున్నావు కదా. అప్పుడు నీకు ఏం చేస్తుంది? నీ థింకింగ్ బ్రెయిన్ హెల్ప్ చేస్తుంది. సింపుల్గా ఏంటి అంటే ఐస్ క్రీమ్ కనపడగానే ఒక 3-4 తినేయాలనుకోవటం నీ ఫీలింగ్ బ్రెయిన్ చెప్తుంది. వద్దు అమ్మ కొడుతుంది, అమ్మ అరుస్తుంది, లేదా ఎగపెట్టుకొని తమ్ముడికి ఒకటి ఇద్దాము, లేదా రాత్రి తిన్నాక తిందాము అన్న ఆలోచన చెప్పేదాన్ని థింకింగ్ బ్రెయిన్ అంటారు అనమాట. నువ్వు థింకింగ్ బ్రెయిన్కి ఎక్కువ అవకాశం ఇవ్వకుంటే ఏం చేస్తావు? అన్నీ తినేసి జలుబు తెచ్చుకొని ఆరోగ్యం పాడు చేసుకుంటావు. అదే నీకు థింకింగ్ బ్రెయిన్ నీకు హెల్ప్ చేస్తుంది కాబట్టి నువ్వు ఎక్కువగా దీని బారిన పడట్లేదు అన్నట్లు చెప్పాలి.
ఓకే.
దీనికి అడిక్షన్కి చాలా దగ్గర సంబంధం ఉంది. అలాగే నీ బ్రెయిన్లో మ్యాగ్నెట్ ఎప్పుడైతే ఇలాంటి న్యూడిటీ కానీ నీ ఫ్రెండ్స్ వల్ల కానీ ఏదో ఒక రకంగా చూసినప్పుడు పదే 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 చూడాలని కోరుకుంటుంది. అప్పుడు నీకు ఏమైపోతుందంటే నీ థింకింగ్ బ్రెయిన్ని నువ్వు చాలా స్ట్రాంగ్ చేసుకోవాలి అని ఎగ్జాంపుల్స్ ఇవ్వాలన్నమాట.
ఓకే.
అసలు నీకు ఎక్సర్సైజ్ చేస్తే కండలు పెరుగుతాయి. నీ యొక్క బ్రెయిన్ బాగా బలంగా మొదలవ్వాలి అంటే నువ్వు మంచి నిర్ణయాలు తీసుకోవాలని ఎగ్జాంపుల్స్ ఇస్తూ రావాలన్నమాట పేరెంట్స్.
ఓకే.
అలా చెప్పుకుని వచ్చిన తర్వాత జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటాము, children ని క్వశ్చన్ అడగాలంట. సపోజ్ రేపు పొద్దున ఒక పిక్చర్ చూసావు, ఎవరైనా మీ ఫ్రెండ్స్ చూపించారు, అప్పుడు ఏం చేయాలి నాన్న అని అడగాలన్నమాట. అప్పుడు వెంటనే ఏం చేయాలి అంటే వెంటనే నీకు మ్యాగ్నెట్ గుర్తుకు రావాలి. ఓకే, నా బ్రెయిన్లో మ్యాగ్నెట్ ఇంకా చూడాలని కోరుకుంటుంది, ఇది కరెక్ట్ కాదు, నేను నా థింకింగ్ బ్రెయిన్ని నేను స్ట్రెంగ్తన్ చేసుకుంటాను, I'm a good boy, I'm a strong person, I have a strong mind అని చెప్పుకొని వెంటనే దాని నుంచి దూరం వెళ్ళిపోవాలి అని చెప్పాలి. అంటే దీనికి ఒక 6 స్టెప్ ప్రాసెస్ చెప్తారనమాట. ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ అలాంటిది ఏదైనా ఒకటి చూసినప్పుడు ఫస్ట్ స్టెప్ పేరెంట్స్ వాళ్ళకి ఇవ్వాల్సిన ఒక మెథడ్ ఏంటి అంటే చూసినప్పుడు వెంటనే క్లోజ్ your eyes. అది యాక్సిడెంట్గా చూసినా, ఎవరైనా చూపించినా, ఎక్కడైనా జరిగినా కూడా వెంటనే క్లోజ్ your eyes. సెకండ్ది ఏంటి అంటే నువ్వు బాగా నమ్మకమైన ఒక అమ్మ కానీ నాన్న కానీ ఎవరితో అయినా కానీ దాని గురించి చెప్పు అని చెప్పాలి. ఎప్పుడైతే నువ్వు ఇది చెప్తావో నువ్వు మళ్ళీ రేపొద్దున నీ చైల్డ్ వచ్చి ఇట్లా చూశానమ్మా, వేరే ఫ్రెండ్ చూపించాలి అంటే ఇక మ్యాగజైన్లో చూశానంటే ఇంకా తిట్టడం కానీ బ్లేమ్ చేయడం చేయకూడదు. ఎందుకంటే చైల్డ్ నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు చెప్పుకోవడానికి, దాన్ని చాలా పాజిటివ్గా తీసుకోవాలి.
అవును. ఇంకొకటి, ఎవరైనా ఏదైనా చెప్పారు అంటే అది మళ్ళీ వాళ్ళు చేయడానికి మళ్ళీ చూడరు.
ఎగ్జాక్ట్లీ.
ఫస్ట్ ఏం చేయాలి? కళ్ళు మూసుకోవాలి. రెండోది వచ్చేసి దాని గురించి నీకు బాగా నమ్మకమైన వ్యక్తులు దాని వాళ్ళకు చెప్పాలి. తర్వాత విషయం దానికి ఒక నేమ్ ఇవ్వాలన్నమాట. అంటే నా థింకింగ్ బ్రెయిన్ని నేను స్ట్రెంగ్తన్ చేసుకుంటున్నాను అని అనుకోవాలన్నమాట.
హ్మ్.
దాని నుంచి వెంటనే డిస్ట్రాక్ట్ అయిపోవాలి నాన్న. ఏంటి, వెంటనే కళ్ళు మూసుకున్నావు, నన్ను కానీ, నీ ఫేవరెట్ సిచ్యువేషన్స్ కానీ, నీ ఫ్రెండ్స్తో జరిగిన సిచ్యువేషన్స్ కానీ, నీ పాట కానీ, నీకు తెలిసిన సినిమాలో ఎనీథింగ్ దాన్ని ఊహించుకొని దాని నుంచి నువ్వు డిస్ట్రాక్ట్ అవ్వు. లేదా కుక్కని అంటే పప్పిని బయటికి తీసుకెళ్ళడము, నువ్వు వచ్చి ప్లాంట్స్కి వాటర్ పోయటము, దాని నుంచి దూరం ఇట్లా డిస్ట్రాక్ట్ అయ్యేదానికి చూడు నాన్న అని చెప్పాలన్నమాట. దీనికి జనరల్గా ఏంటి అంటే లాస్ట్ అట్ the end ఇదంతా చూసిన తర్వాత I am the boss of my thinking brain అని ఇలా అనుకోమని చెప్పాలన్నమాట. ఇది ఎస్పెషల్లీ అది 10 ఏళ్ల పిల్లాడితో స్టార్ట్ చేయాలి ఇవి.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే మనకు Erik Erikson's stages of psycho social development అని కొన్ని విషయాలు ఏముంటుందంటే, చిన్న పిల్లాడికి ఎప్పుడు ఇలాంటివి చెప్పొచ్చు అంటే, ఎప్పుడైతే అతను ఈ వరల్డ్లో నేను కొంచెం ఎఫెక్ట్ క్రియేట్ చేయగలను, నేను అనుకున్నది చేయగలను, నేను అనుకున్నవి చేయొచ్చా, నాకు వచ్చిన థాట్స్ కరెక్టా రాగా, నాకు అనిపించింది చేయొచ్చా అని ఒక మోడ్లో వెళ్తాడనమాట. 10 నుంచి 12 ఏళ్ళ పిల్లాడు అనమాట. అప్పుడు ఇవి వాళ్ళకు చెప్పొచ్చు అనమాట, యాజ్ ఎ ప్రివెంటేటివ్ మెషర్గా అనమాట. ఈ స్ట్రాటజీ ఉపయోగించి చెప్పాలి. చెప్పి దానితో పాటు పేరెంట్స్ కూడా ఏం చేయాలంటే పిల్లలు ఎక్కువగా రీక్రియేషన్ యాక్టివిటీస్లో దించాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు మనకి ఇంట్లో ఇప్పుడు ఎలకలు ఉన్నాయండి. ఎలకలు ఏం చేస్తాము, అది ర్యాట్ పాయిజన్ ఉన్నదాన్ని ఓపెన్ చేసి పెడతాం అనమాట.
హ్మ్. హ్మ్.
ర్యాట్ పాయిజన్ జనరల్గా ఏం చేస్తుంది, ఎలకలు అవి తినడానికి రుచిగా ఉంటుంది. అవి తిన్నాక ఏమవుతుంది, ఎలకలకి బయటికి వెళ్ళి చనిపోతుంది, బయటికి వెళ్ళి చనిపోతాయి అనమాట.
లోపల బయటికెళ్ళి
సో పిల్లలకు కూడా ఇట్లా కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్తో చెప్పాలన్నమాట. ఇది లైక్ ర్యాట్ పాయిజన్, నువ్వు చూసినప్పుడు ఇంకా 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 తినాలనిపిస్తుంది, ఒక టైం తర్వాత you will spoil your life అని దీన్ని ఒక లో టోన్తో, చాలా ఇంపార్టెంట్, వేరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం కాకుండా లో టోన్తో ప్రేమగా అఫెక్షన్తో ఒక 3-4 ఎగ్జాంపుల్స్, రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్, సినిమాల ఎగ్జాంపుల్స్ అన్నీ చెప్పాలన్నమాట. ఇక్కడ మెయిన్ అజెండా ఏంటంటే చైల్డ్ అది ఇంటర్నలైజ్ చేసుకున్నాడా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ చైల్డ్కి 3-4 అవకాశాలు ఇవ్వాలి. ఒక్కోసారి అటు ఇటు తడబడుతూ ఉంటాడు, చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. Yes, you are the boss of your thinking brain అని చెప్పాలి. సో ఈ విధంగా చేసుకుంటే it's actually research proven method అనమాట. ఇది చేసుకుంటే చాలా పిల్లలకి it's a మంచి ఎడ్యుకేషనల్ స్ట్రాటజీ అనమాట.
ఓకే. ఓకే. గంగాధర్ గారు, thank you. Thank you very much.
Thank you.